అంగన్వాడీల ఆందోళనపై రాష్ట్ర ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని ప్రయోగించడాన్ని వ్యతిరేకిస్తూ అంగన్వాడీలు ఉరితాళ్లు బిగించుకొని నిరసన వ్యక్తం చేశారు. దర్శిపట్నంలోని ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయం ఎదుట 27వ రోజైన ఆదివారం సమ్మె కొనసాగించారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, Darsi నియోజకవర్గ ఇన్ఛార్జ్ పుట్లూరు కొండారెడ్డి అంగన్వాడీల ధర్నా శిబిరాన్ని సందర్శించి వారి ఆందోళనకు మద్దతు పలికారు. సిఐటి నాయకులు రంగారావు, వెంకటేశ్వరరావు, తిరుపతమ్మ, అచ్చిమాంబ తదితరులు ఆందోళనకు నాయకత్వం వహించారు.
సిగ్గు సిగ్గు అంగన్వాడీలపై అస్మా చట్ట ప్రయోగం. సిగ్గు సిగ్గు అంగన్వాడీలపై అస్మా చట్ట ప్రయోగం. ఖండించండి అంగన్వాడీలపై అస్మా చట్టం ప్రయోగించడాన్ని. ఖండించండి అంగన్వాడీలపై అస్మా చట్టం ప్రయోగించడాన్ని. రద్దు చేయాలి జీవో నెంబర్ 2ని. రద్దు చేయాలి జీవో నెంబర్ 2ని. రద్దు చేయాలి జీవో నెంబర్ 2ని. ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు. రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇవ్వాలి. 2015 నుంచి పెండింగ్లో ఉన్న టీఏని పెంచాలి. ఐసిడిఎస్ బడ్జెట్లో నిధుల్ని ఇవ్వాలి. రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు.
ఇస్తామన్నటువంటి మాట మర్చిపోయి ఈరోజు మిమ్మల్ని ఇబ్బందులు పెడుతున్నటువంటి దృశ్యం అందరూ చూస్తూనే ఉన్నాం. మరి మా రాష్ట్ర అధ్యక్షులు వారు ఒక మాట చెప్పడం జరిగింది. వారి యొక్క కోరికలని మరి మన ప్రభుత్వం వచ్చిన వెంబటే మేము మేనిఫెస్టోలో పెట్టి అమలు పరుస్తామని కూడా తెలియపరచమని మా ద్వారా మీకు చెప్పమని చెప్పి చేయడం జరిగింది. అలానే మరి మిమ్మల్ని పర్మనెంట్ చేయడం, మరి జీతాలు పెంచడం ఇవన్నీ కూడా తప్పనిసరిగా జరుగుతాయని చెప్పి జరిగింది. రేపు 10వ తేదీ మా
సిగ్గు సిగ్గు అంగన్వాడీలపై అస్మా చట్ట ప్రయోగం. సిగ్గు.
Like, share, subscribe, and get notification.